నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశంలో హిందూ జనాభా తగ్గిపోతుంది, హిందూ జనాభా తగ్గుతోంది. ప్రతి ఒక్కరు దాని మీద అవగాహన పెంచుకోవాలి, మత మార్పిడులను అడ్డుకోవాలి. హిందువులు ఈ ఒక్కరు ఇద్దరు ముద్దు అనకుండా ఎక్కువ మంది పిల్లల్ని కనాలి, హిందూ జనాభాను పెంచాలి అని చెప్తుంటే ఉన్మాదులు ఉన్మాదులు అని మాట్లాడుతున్నారు. కానీ హిందువులు మైనారిటీలుగా మారితే అక్కడ జరిగే ప్రమాదాలేంటి, అనర్థాలేంటి అనే ఒక ప్రత్యేక ఉదాహరణ ఒక గ్రామాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి హిందువు తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఇది తమిళనాడు రాష్ట్రంలోని దిండిగుల్ జిల్లాలోని పంచంపట్టి గ్రామం. ఆ గ్రామం మొత్తం జనాభా పదివేలు, రెండు వేల ఐదు వందల కుటుంబాలు. దానిలో మత మార్పిడి వల్ల సుమారు రెండు వేల నాలుగు వందల కుటుంబాల మంది క్రిస్టియన్గా మారిపోగా కేవలం వంద కుటుంబాలు మాత్రమే హిందువులుగా ఉన్నాయి. ఆ గ్రామంలో ఉన్న రాజమణి అనే ఆయన ఒక ఆలయ నిర్మాణ ఉత్సవం సందర్భంగా కుంభాభిషేకం నిర్వహించి ఈ సందర్భంగా ప్రజలకు మొన్న సోమవారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేద్దామనుకున్నాడు. ఆలయానికి దగ్గరలో ఉన్న ప్రభుత్వ భూమిలో అన్నదానం నిర్వహించడానికి అనుమతి తీసుకున్నాడు. ఈ భూమిలో బ్రిటిష్ కాలం నుంచి క్రైస్తవులు ఈస్టర్ పండుగ నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ గ్రామ క్రైస్తవులు దీనికి అభ్యంతరం చెప్పారు. సో మేము బ్రిటిష్ కాలం నుంచి ఇక్కడ ఈ ఈస్టర్ పండుగ చేస్తున్నాం కాబట్టి హిందువులకు సంబంధించి ఇక్కడ అన్నదానం చేయకూడదు అని అభ్యంతరం పెట్టారు. ఇక మత విద్వేషాలు వస్తాయని స్థానిక అధికారులు, పోలీసులు అనుమతి ఇవ్వలేదు. ఒక ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ స్థలంలో ఈస్టర్ అప్పుడు భోజనాలు పెడుతున్నారని హిందువులు అక్కడ భోజనం పెట్టుకోవడానికి లేదట. దీనిపై రాజమణి అది ప్రభుత్వ భూమి, దానిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించుకుంటామని స్థానిక క్రైస్తవులు, పోలీసులు అడ్డుపడుతున్నారు, అందువల్ల అన్నదానం నిర్వహించుకోలేకపోతున్నాం, దానికి అనుమతి ఇవ్వండి అంటూ మద్రాస్ హైకోర్టును వేడుకున్నాడు. ఈ భూమిలో అన్నదానం నిర్వహించడానికి అనుమతి ఇవ్వకూడదు అని స్థానిక పోలీసులు మరియు క్రైస్తవులు హైకోర్టులో వాదించినా అది ప్రభుత్వ భూమి, దానిలో కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అన్ని మతాల వారికి సమాన హక్కులు ఉంటాయి, అందుకని రాజమణి ఆ భూమిలో అన్నదానం నిర్వహించుకోవచ్చని మద్రాస్ హైకోర్టు ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున తీర్పిచ్చింది. అయితే ఆ అన్నదాన కార్యక్రమానికి ఏర్పాట్లు చేసుకుంటున్న టైంలో అయిపోయింది అని అందరూ అనుకుంటున్నారు. చేసుకునే టైంలో ఐదు వందల మంది క్రైస్తవులు గుమిగూడి రోడ్లను అడ్డుకొని ఆందోళన చేయడంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కలెక్టర్ కలగజేసుకుని ఆందోళనకారులతో చర్చలు జరిపి అన్నదాన కార్యక్రమం సజావుగా జరిగేందుకు సహకరించారు. హిందువులు మెజారిటీగా ఉన్న ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఇది. తమిళనాడులో తరచూ క్రైస్తవులు ఎందుకు ఇలా హిందూ కార్యక్రమాలని అడ్డుకుంటున్నారని ఆ ట్విట్టర్ ఏఐ గ్రోక్ను అడిగా, అంటే తెలుసుకోవాలి అని.
సామాజిక మరియు రాజకీయ పరిణామాల కారణమని చెబుతూ ఈ సంఘటన తమిళనాడు రాష్ట్రంలో మత సామరస్యంపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. గత కొన్ని దశాబ్దాలుగా తమిళనాడులో హిందూ జనాభా క్రమంగా తగ్గుతూ క్రైస్తవ మరియు ముస్లిం సముదాయాలు పెరుగుతున్నాయనే వాదనలు ఉన్నాయి. ఈ మార్పులు ముఖ్యంగా మత ప్రచార కార్యకలాపాల ద్వారా జరుగుతున్నట్లు కొందరు నిపుణులు సూచిస్తున్నారు. ఈ సందర్భంలో పంచంపట్టి గ్రామం ఒక ఉదాహరణగా నిలిచింది. ఎందుకంటే అక్కడ జనాభా మార్పు మరియు భూమి వినియోగంపై వివాదం సామాజిక ఉద్రిక్తతను పెంచుతుంది అంటూ జవాబిచ్చింది. అంటే ఆడ హిందూ జనాభా తగ్గడం, క్రైస్తవ జనాభా పెరగడం ఈ దాష్టికానికి కారణం అని చెప్తోంది. ఇప్పుడు చెప్పండి, ఏందమ్మా హిందూ జనాభా తగ్గితే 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 అంటున్నారు. హిందూ జనాభా తగ్గితే ఏం జరుగుతుందో తెలుస్తోందా? అది ఇస్లాం జనాభా పెరిగిన ప్లేస్లోనే కాదు, క్రైస్తవ జనాభా పెరిగిన ప్లేస్లో కూడా ఎంత ఉన్మాదాన్ని క్రియేట్ చేస్తుందో తెలుస్తోందా? ఇప్పటికైనా హిందూ హిందూగానే బ్రతకండి. మీ జనాభాను పెంచుకోవడంలో మీరే భాగస్వామ్యులై ఒక అడుగు ముందుకు వేయండి. మత మార్పిడులను అడ్డుకోండి. పిల్లలు వద్దు ఒకళ్ళు చాలు అనే మీ నిర్ణయాన్ని మార్చుకోండి. హిందూ జనాభా ఈ దేశంలో పెరగాల్సిన అవసరం ఉంది. లేకపోతే హిందువులు మెజారిటీగా ఉన్న ఈ దేశంలో కొన్ని ప్రాంతాల్లో హిందువులు బానిసలుగా మారిపోయే ప్రమాదం ఉంది. దానికి ఉదాహరణ, అన్నదానం చేసుకోవాలంటే కూడా కోర్టుకెళ్ళి మీరు చేసుకోవచ్చు అనే పత్రం తీసుకొచ్చినా కూడా అక్కడ దాష్టికాలు చేస్తున్నారు అని అంటే జనాభా తగ్గితే ఇంకా ఎలాంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఎంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.